ప్రభుత్వం మొండి వైఖరి. రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని.
భగభగమండే సూర్యుడిని చూడు, అంగన్వాడీ సత్తా చూడు. సాధిద్దాం, సాధిద్దాం.
We want justice. We want
శాంతియుతంగా సమ్మె చేస్తే.
ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి పరిష్కరించాలి న్యాయమైన అంగన్వాడీ.
ఆపకూడదు, ఎక్కువ ఆపకూడదు కదా.
తప్పు అయిపోయింది.
ఒకటి ఉంటే మీ డిమాండ్స్ ఉంటే చెప్పుకుంటే అంతే తప్ప గంట గంట కుదరదు.
మీ వెనక కాదు.
ఏదో చెప్తారు, ఇంకా పిల్లలకి ఏదో ప్రాపర్టీ ఇవ్వాలని చెప్తారు.
ఈరోజు ఇక్కడ ఎంత దుర్మార్గమైన పాలన చూస్తున్నామంటే మన రాష్ట్రంలో అంత దుర్మార్గమైన పాలన చూస్తున్నాం. గత 4 రోజులుగా అంగన్వాడీ వర్కర్లు అందరూ చేస్తున్న పోరాటానికి మా పార్టీ టీడీపీ తరఫున అలాగే దూల్ జయరాజు గారు వీళ్ళందరం కలిసి పోరాడుతున్నాం. నిరంతరం ఈ పోరాటంకి ఒక పరిష్కారం దొరికే వరకు ఈ పోరాటం ఆపేది లేదు. అయితే మా పార్టీ అధ్యక్షుడి వరకు అన్న తీసుకెళ్ళి తీసుకొస్తాం ఆయన ఇక్కడ వరకు. వాళ్ళ కోరికలు, వాళ్ళ ప్రతిపాదనలు అన్నీ నెరవేర్చాలి. జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ ఆయన వరకు తీసుకెళ్ళాలి.
అని కోరుకుంటూ ఈ పోరాటానికి మా రెండు పార్టీలు సపోర్ట్ చేస్తాం.
9 గంటలకు అందరూ డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళే టైంలో ఎవరో లేని టైంలో లబ్ధిదారులు పగటాలైతే లబ్ధిదారులు అడ్డుకుంటున్నారనేసి నైట్ టైం 9 గంటల కాడ నుంచి బద్దలు కొట్టి చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు గవర్నమెంట్. మేము ఏమన్నా వాళ్ళ ఆస్తులు అడిగామా? ఏం అడగలేదే. మాకు కనీస వేతనం ఇమ్మని అడుగుతున్నాం అంతే తప్ప ఇది రాజ్యాంగ విరుద్ధమైన చర్య అని మేము ఖండిస్తున్నాం దీన్ని. ఎందుకంటే రాజ్యాంగంలో ఎవరికైనా సమ్మె చేసే హక్కు ఉంది. మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాం. అలాంటి మా పోరాటాన్ని విచ్ఛిన్నం చేయడానికి, శాంతియుతంగా మేము చేస్తున్న పోరాటాన్ని విచ్ఛిన్నం చేసి మమ్మల్ని చాలా బాధ పెట్టి హింసిస్తున్నారు. ఈ ప్రభుత్వ చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
4 రోజులు బట్టి మేము సమ్మె చేస్తున్నాం. రాత్రి అయితే మాత్రం మా అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి సచివాలయం సిబ్బందిని తీసుకుని మా తాళాలు బద్దలు కొట్టి అందులో ఏమన్నా మెటీరియల్స్ అన్ని కూడా అలా స్వాధీనం చేసుకున్నారండి. అంటే మేము సానుకూలంగా సమ్మె చేస్తే మా అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి తాళాలు బద్దలు కొడతారా? ప్రభుత్వానికి ఇది ఎట్లా న్యాయం అండి? ఒకసారి ప్రభుత్వాన్ని ఆలోచించుకోమని చేస్తున్నాం. మేము డిమాండ్స్ ఏమి అడుగుతలేదు. మా పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అదనంగా ఒక 1000 రూపాయలు ఇస్తానని మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఆ 1000 రూపాయలు మాకు ఆ యొక్క తెలంగాణలో కన్నా ఎక్కువ జీతం కన్నా 1000 రూపాయలు మేము ఇమ్మని అడుగుతున్నాం. మేమేమి గొంతు కోరికలు కోరడం లేదు. మేము చిన్నపిల్లల్ని తీసుకుని ఎంతో సేవలు చేసి మా వర్కర్ హెల్పర్ కూడా ఉదయం 9 గంటల నుండి 4 గంటల వరకు ఎంతో సేవలు మేము చేస్తున్నాం. కానీ ప్రభుత్వం మా యొక్క శ్రమను గుర్తించడం లేదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మాకు గ్రాడ్యుయేట్ ఇవ్వాలి. మేము సాధించే వరకు ఈ సమ్మెను కొనసాగించమని ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాం. నా పేరు ఎంబేబీ, ప్రాజెక్ట్ అధ్యక్షురాలు.
జయరాజు మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం నుంచి ఈరోజు మాట తప్పను మడమ తిప్పనని చెప్పి నా అక్క చెల్లెళ్ళు అంటూనే తెలంగాణ రాష్ట్రం మీద నేను అధికారంలోకి రాగానే 1000 రూపాయలు ఎక్కువగా ఉండే విధంగానే మీకు జీతాలు ఇస్తానని నమ్మించి ఓట్లేయించుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అన్ని విధాలుగా కోతలు విధిస్తూ గౌరవ వేతనం వద్దు, మాకు మన భద్రత కావాలి, ఉద్యోగ భద్రత, కనీస వేతనం కావాలి, మాకు పెండింగ్ బిల్లులు టీఏడిఏ పెండింగ్ బిల్లులు ఇవ్వాలి, మాకు అన్ని రకాలుగా మీరు ఆర్థిక లోటు చూపించినప్పటికీ మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి గర్భగుడిలో ఉన్నప్పటి నుంచి శిశువుని తప్పట అడుగులు వేసే వరకు ఈ సమాజానికి సేవలు అందిస్తున్న అంగన్వాడీల్ని మోసం చేయడం అంటే ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా అంగన్వాడీల్ని ఇబ్బంది పెట్టడం అంటే ఈరోజు అన్ని శ్రామిక వర్గాలకు సంబంధించి 20% ఓటింగ్ మా దగ్గర ఉన్నదని, ఆ ఓటింగ్తో రేపు రాబోయే 2024 ఎన్నికల్లో గుణపాఠం చెప్పడమే మాకు లక్ష్యం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం. తక్షణమే 24 గంటల్లో ఏ అయితే న్యాయమైన కోరికలు ఉన్నాయో అంగన్వాడీ మీరు పరిష్కరించకపోవడం పోతే, పరిష్కరించడానికి ముందుకు రాకపోతే ఈ రోజు రాస్తారోకో జరిగిన ఈ నా అక్క చెల్లెలతోటి మరింత ఉధృతం చేస్తామని ఆందోళన, ఆ ఆందోళనకి మద్దతిస్తూ భాగస్వామ్యం తీసుకున్న మరి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు, మరి జనసేన పార్టీ నాయకులకు అంగన్వాడీ తరఫున, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏ కార్యక్రమం అంగన్వాడీ తీసుకున్నా భాగస్వామ్యం తీసుకుని అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని ఉద్యోగ సంఘాలు భాగస్వామ్యం తీసుకుని జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పడమే మా లక్ష్యం అవుతుందని హెచ్చరిస్తున్నాం.